ఈరోజు మనం నక్షత్ర పాదాలకు సంబంధించిన పరిహారాల సిరీస్ చేస్తున్నాం. ఇప్పటికి మనం దగ్గర దగ్గర ముప్పై సిరీస్లు చేసాం, థర్టీ సిరీస్లు అంటే ఒక్కొక్క పాదం సంబంధించి. ఇప్పుడు థర్టీ వన్ సిరీస్లు. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏదైనా ఉందంటే కనుక పుష్యమి నక్షత్రం మూడో పాదం. అంటే ఈ మూడో పాదంలో చంద్రుడు స్థితి పొందాడు, మనం వాళ్ళకి జన్మరాశి కింద తీసుకుంటాం. ఇంకా లేదు వాళ్ళ జన్మ లగ్నమే మనకి పుష్యమి మూడో పాదం పడింది, నక్షత్ర పాదం. దీన్ని కూడా మనం కామన్ క్యాలిక్యులేషన్ తీసుకుంటాం. ఇంకా ఏదైనా సరే నవగ్రహాల్లో ఏ గ్రహమైనా సరే పుష్యమి మూడో పాదంలో ప్లేస్ అయింది. ఇన్ కేసు ప్లేస్ అయినప్పుడు ఆ గ్రహ దశ శుభంగా వెళ్ళాలంటే కనుక కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్లో మనం ఈరోజు చెప్పుకునేది పుష్యమి మూడో పాదానికి ప్రతిపాదకంగా కొన్ని గ్రహాలు కూర్చొని ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మహాదశరాజుల్ని ఇబ్బంది పెడుతుంటారు వాళ్ళ దృష్టితో. అలాగే లగ్నాన్ని ఇబ్బంది పెట్టాలనుకుంటారు. ఈ లగ్నాన్ని వీళ్ళ జీవితంలో ఏ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్లో ఇబ్బంది పెడతారు. ఇంకా చంద్రాత్ మనం పుష్యమి మూడో పాదం చూసుకున్నాం, వీళ్ళకి మానసికంగా వీళ్ళు చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఇవి నేను చెప్పే గ్రహాలు ఏవి. పుష్యమి అనగానే ముఖ్యంగా మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సింది ఎవరైనా ఉండాలంటే కనుక మూడో పాదానికి కానీ పుష్యమి నక్షత్రానికి కుజగ్రహాన్ని ఫస్ట్ తీసుకుంటాం. కుజుడికి పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి పుష్యమి నక్షత్రం. ఇది కామన్ అనమాట అందరికీ. ఇంకా రెండోది, ఈ పుష్యమి నక్షత్రం మూడో పాదంలో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళని బుధగ్రహం బాగా పీడిస్తుందని చెప్పాలి. అర్థమైందండి? పుష్యమి మూడులో ఏ పర్సన్ జన్మించినా కూడా వీళ్ళని బుధుడు పీడించడానికి కారణం అవుతుంటాడు. అది ఈ రెండు గ్రహాలు తీసుకుంటాం. ఇంకా మూడో గ్రహం ఏదన్నా ఉందంటే కనుక శని గ్రహాన్ని తీసుకుంటాం. ఇక్కడ రాహు లేడు, శని ఒక్కడే ఉన్నాడు. అంటే ఈ పుష్యమి మూడో పాదంలో ఏ గ్రహం పడ్డా కూడా శని, బుధుడు, అలాగే కుజుడు, మూడు గ్రహాలకైతే ఖచ్చితమైన పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక పర్సన్ మూడో పాదంలో పుట్టాడు, వాళ్ళ జాతకంలో మనం చెక్ చేసుకుంటే కనుక ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం చూసుకుంటే వాళ్ళ జాతకంలో బుధుడు కేతువుతో కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ఇక్కడ వీళ్ళు కెరీర్కి సంబంధించిన ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారని చెప్పాలి. బుధగ్రహం కేతువుతో కనెక్ట్ అయినా, కుజుడు కేతువుతో కనెక్ట్ అయినా, అలాగే శని కేతువుతో కనెక్ట్ అయినా కెరీర్ పరంగా ఇబ్బందులు పడుతుంటారు. రూల్ వన్, ఫైనాన్షియల్ స్ట్రగుల్ అనుభవిస్తుంటారు. అలాగే అప్పులు పెరగటం, అప్పుల వల్ల శత్రువులు యాక్టివేట్ అవ్వటం, శత్రువుల వల్ల మనిషి పీడక అనుభవిస్తారు.
రెండోది, వీళ్ళకి వచ్చే రోగం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎప్పుడైతే బుధుడు కనెక్ట్ అయ్యాడో వీళ్ళ బాడీలో వాతగుణాలు విపరీతంగా పెంచడం, ఊపిరితిత్తులకు సంబంధించిన ఇబ్బందులు రావడం ఒకటి గమనించవచ్చు. అలాగే వాత గుణాలు కూడా ఉంటాయి. శని కనెక్ట్ అయ్యాడు, పక్షవాతం లాంటి గుణాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి, నర్వస్ సిస్టంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ కనపడతాయి. కుజుడు కనెక్ట్ అయ్యాడు అనుకోండి, ఇది కూడా మళ్ళీ ఒక రకమైన వాతగుణంగానే తీసుకుంటాం. అందులో కుజుడు కేతు శని ముగ్గురు కలిస్తే కనుక ఈ వాతం ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది వీళ్ళ రోగపరంగానే. కాబట్టి ఈ గ్రహాలకు మీరు శాంతి చేసుకోండి, బుధుడికి, కుజుడికి, అలాగే శనికి. ఇన్ కేసు ఒక పర్సన్ మనకి ఈ pushyami మూడో పాదంలో జన్మించాడు అనుకోండి, ఈ pushyami మూడో పాదంలో ఏదైనా పర్సన్ జన్మించినప్పుడు వీళ్ళ జాతకంలో మ్యారిటల్ ఇష్యూస్ వస్తున్నాయి అనుకోండి. అంటే లగ్న నక్షత్రం పుష్యం మూడో పాదం అండి, వాళ్ళ మ్యారేజ్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి, వాళ్ళు జీవితంలో ఎన్నో కోరికలు, ఎన్నో టార్గెట్స్, ఏయో డిజైర్స్, అవి కూడా అడ్డంకులు క్రియేట్ అవుతున్నాయి, అవటం లేదు, ఆగిపోతున్నాయి మధ్య మధ్యలో. అదొకటి. ఇంకొకటి, వీళ్ళు ఏ ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నం సాగట్లేదు, ఆ ప్రయత్నం కూడా బ్రేక్ అయిపోతుంది. ఇలా జరుగుతుంది వీళ్ళ జాతకంలో. వీళ్ళ పుష్య మూడో పాదంలో పుట్టడం వల్లంటే మీరు ఒక విషయాన్ని ఖచ్చితంగా గమనించవచ్చు. వీళ్ళ వ్యక్తిగత జాతకంలో చంద్రుడు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ చంద్రుడితో పుష్య మూడో పాదం అంటే చంద్రుడు మనకి కర్కాటక రాశిలో కూర్చున్నట్టు. ఇప్పుడు ఆ చంద్రుడిని కుజుడు చూస్తున్నా కూడా, లేదా కుజుడు కనెక్ట్ అయినా కానీ, శని చూస్తున్నా శని కనెక్ట్ అయినా, బుధుడు చూస్తున్నా బుధుడు కనెక్ట్ అయినా, వీళ్ళకి మానసికంగా వీటికి సంబంధించిన ఇబ్బందులు పడతాయి. ఇదే జన్మలగ్నం అయ్యి వీళ్ళ జాతకంలో చంద్రుడు ఎక్కడైనా కూర్చోండి, ఏ రాశిలోనూ కూర్చోండి, ఆ చంద్రుడితో ఖచ్చితంగా మూడు గ్రహాల్లో ఎవరైనా సరే, శని కానీ బుధుడు కానీ కుజుడు కానీ సంబంధం ఏర్పడింది అంటే కనుక వీళ్ళ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తున్నాయి అని చెప్పచ్చు. శని చంద్రుడు కూర్చుంటే మనం విషయోగం పునర్వియోగాలు అని చెప్తాం మనం, అర్థమైందా? కానీ ఇక్కడ ఖచ్చితంగా చూసుకుంటే శని ఈ pushyami మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి చంద్రుడితో ఎప్పుడు కనెక్ట్ అయినా కూడా ఖచ్చితంగా మనం వాళ్ళకి పరిహారం చెప్పాల్సింది. ఎవరికి చెప్పాలి పరిహారం అంటే శని దేవుడికి చెప్పాలి, చంద్రుడు కాదు. అలాగే కుజుడు కనెక్ట్ అయ్యాడు, సేమ్ ఇష్యూస్ వస్తాయి, గొడవలు వస్తాయి, లిటిగేషన్స్ వస్తాయి, కేసెస్ వస్తూ ఉంటాయి, అర్థమైందా? ఆటోమేటిక్గా విడిపోయేదాకా వెళ్తుంటుంది సమస్య అనేది. ఆ టైంలో వీళ్ళ మనసు బుద్ధి మొత్తం యాంగర్గా ఉంటుంది. డిఫాల్ట్గా వీళ్ళ బుద్ధి కొద్దిగా యాంగర్గా ఉంటుంది. అది కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కొంచెం ఎనర్జీ లెవెల్స్ యాంగర్ ఉంటుంది, కుజుడు ఆధిపత్యం కాబట్టి. అందులో పర్టికులర్గా పుష్యం మూడో పాదంలో పుట్టారంటే కనుక ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది, అంటే మోర్ ఉంటుంది అనమాట. వీళ్ళు వాళ్ళ అగ్రెసివ్నెస్ వల్ల సంసార జీవితాలు నాశనం చేసుకుంటారని చెప్పి. ఇంకా బుధుడు కూర్చున్నాడు. బుధుడు కూర్చుంటాం కూడా ఏంటంటే వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళ కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా ఉండదు. ఎలా మాట్లాడాలో సరిగ్గా మాట్లాడలేరు.
అర్థమవుతుంది. దానివల్ల కూడా ఏంటంటే వీళ్ళకి సమస్యలు అనేది ఈ పుష్యమి లగ్న నక్షత్రం మూడు పట్టడంలో అనుభవించే అవకాశం ఉంది. చంద్రుడు కూర్చున్నా మానసికంగా వాళ్ళది అలాగే ఉంటుంది. కాబట్టి ఈ చంద్రుడికి బుధుడు కనెక్షన్ ఏర్పడితే మాటల ద్వారా వాళ్ళ సంసార జీవితాలను నాశనం చేసుకుంటారు, వాళ్ళ నోటికాడికి వచ్చే లాభాలను కాలుతుంది అనుకుంటారు. కాబట్టి బుధుడు పరిహారం చేయాలి. కుజుడు కనెక్ట్ అయ్యాడు చంద్రుడితో, వీళ్ళకున్న ఆవేశం వల్ల తొందరపాటు వల్ల సమస్యల్లోకి వెళ్ళిపోతుంటారు. అప్పుడు కూడా మళ్ళీ కుజుడికి పరిహారం చేయాలి. అదే ఇదే చంద్రుడితో శని కనెక్ట్ అయ్యాడు, వీళ్ళకున్న లేజినెస్ వల్ల ఒకటి చూసుకోవాలి, రెండు వీళ్ళకున్న నెగిటివిటీ వల్ల, నెగిటివ్ థాట్స్ వల్ల, దానివల్ల కూడా సంసార జీవితాలని వీళ్ళకి రాబోయే లాభాల్ని కాలదనుకుంటారని చెప్పచ్చు. కాబట్టి అప్పుడు శనికి పనిచేయాలి. ఇప్పుడు ఈ పర్సన్స్కి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే కనుక సుఖం దొరకట్లేదు, తల్లికి అనారోగ్యం వస్తుంది, బాగోట్లేదంటే ఖచ్చితంగా బుధ రాహుల్ కాంబినేషన్ ఏర్పడింది. అర్థమైందా? తల్లికి రెస్పిరేటరీకి సంబంధించిన ఇబ్బందులు, తల్లి ఆలోచన విపరీతంగా వెళ్ళటం వల్ల ఇబ్బందులు. రెండోది వీళ్ళ మనస్సు కూడా ఏంటంటే ఒక రకమైన ఇంట్యూషన్ లెవెల్స్ ఎక్కువ ఉంటుంది, ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటాం. ఎక్కువగా మనం ఆలోచించామనుకోండి, ఇంకా శని కూడా కలిశాడు వీళ్ళతో, ఈ రాహుతో బుధుడు కలిశాడు, శని కలిశాడు, కుజుడు కలిశాడు, ఆటిజం అని చెప్తాను నేను, పిచ్చెక్కిపోతాయి. మూడు గ్రహాలు చేసుకోవాలి రెండు, శనికి బుధుడికి కుజుడికి ముగ్గురు చేయాలి. అంటే రాహుతో ఈ మూడు గ్రహాలు ఎవరు కలవకూడదు. ఈ రాహుతో మూడు గ్రహాలు ఎవరు కలిసినా కూడా వీళ్ళ సుఖం అనేది మొత్తం కొలాప్స్ అయిపోయింది, సుఖం దొరకదు వీళ్ళకి. సుఖమే కాదు, చాలా అవమానాలు పడుతూ ఉంటారు, నిద్ర పట్టి సమయంలో. బుధుడు కలిస్తే ఒక రకమైన ఆటిజం, కుజుడు కలిస్తే ఫిజికల్ ఆటిజం, శని కలిస్తే వాళ్ళ కండరాలతో సహా మొత్తం పట్టేసి వాతగుణం ఆటిజం. మనం ఆటిజం పిల్లలు చూడవచ్చు ఈ కాంబినేషన్స్. అర్థమైందా? లేదు కనీసం ఒక గ్రహం కలిసింది, ఫోటోగ్రఫీ మెమరీ బుధుడు కలిస్తే బుధుడు పరిహారం చేయండి. ఎక్కువ ఊహలు ఛాయాచిత్రాల్లో వీళ్ళు ఉంటారు, మానసికంగా నిర్ణయాలు తీసుకోలేరు, ఎందుకంటే బుధుడు తీసుకోలేడు. రెండోది కుజుడు కలిశాడు, కుజుడు కలసడం వల్ల ఏమవుతుంది మనకి ఇక్కడ కుజురాహులు కనెక్ట్ ఏర్పడింది, బుధరాహులు ఏర్పడింది, ప్లస్ శని రాహులు ఏర్పడింది. ఖచ్చితంగా గృహ సంబంధమైన ఇష్యూస్ ఉంటాయి అని, వాళ్ళ డొమెస్టిక్ లైఫ్లో సమస్యలు ఎక్కువ వస్తున్నాయి అని. ఇంకా గృహాలు ఇళ్ళు చేసుకున్నాం అనుకోండి, ఆ గృహాల ఇళ్ళకు సంబంధించి వాళ్ళకి ఏదో ఒక కోర్టు కేసులు లిటిగేషన్స్ ఉండే ఛాన్స్ ఉంటుందని చెప్తాం. అది ఈ pushyami మూడో పాదంలో జన్మించినాడు. ఇట్లాగా ఈ మూడు గ్రహాలు మీరు స్కాన్ చేస్తున్నారు కూడా ఒక్కొక్క సెక్టార్ నుంచి మీరు బయటపడవచ్చు.
ఇంకా శని అంటే డిఫాల్ట్గా సంతానాన్ని లేట్ చేసే ఛాన్స్ ఉంటుంది, పీడాకారకుడు అవుతున్నాడు కాబట్టి. కాబట్టి ఈ శనికి రెమెడీ చేసుకుంటే సంతాన భాగ్యం బాగుంటుంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటుంది వీళ్ళకి. పుష్యమి లగ్న నక్షత్రం మూడో పాదం అయింది, ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్, బ్లాకేజెస్ వస్తున్నాయి, చెక్ చేసుకోండి ఎందుకు వస్తున్నాయి ఏంటని. శనికి పరిహారం చేసుకోండి, హ్యాపీ ఎడ్యుకేషన్ జరిగింది. సంతానం లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి సంతానం కూడా హ్యాపీగా వెళ్ళాలంటే కనుక మళ్ళీ శనికి పరిహారం చేయాల్సి. ఇట్లాగా ఇన్ కేసు వాళ్ళ జాతకంలో ఏ మహాదశనాథుడైనా సరే పుష్యమి నక్షత్రం కనెక్ట్ అయ్యాడు, పుష్యమి నక్షత్రానికి ఒక గురువు కనెక్ట్ అయ్యాడు, ఆ నక్షత్ర పాదం మీద కూర్చొని వాళ్ళకి ఆ మహాదశ నడుస్తుంది. ఈ మూడు అంతర్దశలు ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి. పుష్యం మూడో పాదంలో ఒక గురువు కూర్చున్నాడు, గురువులో శని అంతర్దశ బాగోదు, బుధ అంతర్దశ బాగోదు, కుజ అంతర్దశ బాగోదు. అలాగే ఏ గ్రహం కూర్చున్నా పుష్యం మూడో పాదంలో వాటి అంతర్దశలు అనేది ఈ మూడు గ్రహాలు బాగోవు కాబట్టి వీటికి పరిహారాలు చేయండి. కాంబినేషన్స్ ఎవరితో కలిశారు వాటికి డిస్టర్బెన్స్ ఇస్తుంటారు. సెకండరీ వీళ్ళకి దశాంతర్దశలో మహానాథులు వాళ్ళది ఏ లగ్నమైనా కానివ్వండి, ద్వాదశ లగ్నాలు కర్కాటక రాశిలో పుష్యమి మూడో పాదం మీద ఒక గ్రహం కూర్చోంది, ఆ గ్రహ మహాదశ నడుస్తుంది. ఆ గ్రహ మహాదశలో అంతర్దశలు వీడు పీడిస్తుంటారు. ఈ ముగ్గురులో ఏ ఒక్కరైనా సరే దృష్టి ఆ గ్రహ మహాదశ మీద పడింది అనుకుంటే ఆ దశ దశ కొలాప్స్ అయిపోతుందని చెప్తారు. కాబట్టి ఆ ఒక్క గ్రహానికి మీరు రెమెడీ చేస్తే ఆ దశను కాపాడిన వాళ్ళు అవుతారు. ఇది జ్యోతిష్యులు చెప్తున్నాను నేను లెర్నర్స్కి. ఇంకా మీరు జనరల్ నార్మల్ పీపుల్ అంటే కనుక మీరు పుష్య మూడో పాదంలో జన్మ నక్షత్రం పుడితే మూడు గ్రహాలు చేసుకోండి అమ్మా, మీ జీవితంలో ఎటు నుంచి ఏ కష్టం వచ్చినా కూడా రాకుండా ఆగిపోతుంది చెప్తాను. Thank you very much. మీకు నా వీడియోలు నచ్చినట్టయితే కనుక మీరు షేర్ చేయొచ్చు, లైక్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయొచ్చు. Okay, thank you very much.